breaking news. పిడుగుపడి 15 మేకల మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత్ నగర్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం ముప్పు తెచ్చింది. ఈదురుగాలులతో కూడిన ఈ వర్షంలో మల్లెల హనుమంతరావు జామాయిల తోటలో పిడుగుపడింది. ఈ ప్రమాదంలో స్థానికుడు సిపిఎం నాయకుడు కేసుపాక శ్రీను, కాసాని ఐలయ్య కాలనీకి చెందిన ఆయన 15 మేకలు మృతి చెందాయని సమాచారం. మృతి చెందిన మేకల విలువ సుమారు 2 లక్షల రూపాయలుంటుందని ఆయన తెలిపారు.
సుజాతనగర్ మండలం రాగాపురం పోయే రూట్లో మన సుజాతనగరు కాసాని కాలనీ అనేట కేసుపాక సీను గారు ఈరోజు గొర్రెలు మేకలు మేపుకోవడానికి బయటకు రావడం అనేది జరిగింది.
కింద కొద్దిగా అట్లా కొద్దిగా వెనక్కి.
రాగాపురం రూట్లో హనుమంతరావు జోమాయిల పక్కన కాలువ కట్ట మీద ఈరోజు అకాల వర్షాన్ని వల్ల మన పిడుగుపాటుకి 15 శాల్తీలు మేకలు కేసుపాక సీని చనిపోవడం అనేది జరిగింది. దీన్ని స్పందించి ప్రభుత్వం వెంటనే ఆయనకు తగు న్యాయం చేయవలసిందిగా గొర్రెల మేకల పెంపకదారుల సంఘం.